హాయ్ అందరికీ, welcome to Ammu chinna Vantillu. నా పేరు మాధురి. నేను వీక్లీకి టూ లాంగ్ వీడియోస్ అలాగే త్రీ షార్ట్ వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉంటాను. కొత్తగా నా ఛానల్ మీరు చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూసి నచ్చితే ఒక లైక్ చేయండి. మంగళవారం ఉదయం షూట్ చేసిన వీడియో ఇది. ఆ రోజు ఉదయం లేచి బయటకు వచ్చి చూస్తే అంత తడిగా ఉండిందనమాట. రాత్రి ఎప్పుడో వర్షం పడినట్టుగా ఉంది. ఫస్ట్ అయితే అదంతా చిమ్మేసుకొని వాటర్ అన్నీ వాకిలి ముందర ఒకటి నీళ్ళు చిలకరించి నీళ్ళన్నీ చిమ్మేసి ముగ్గు పెట్టేసుకున్నాను. నేను ఉదయం లేవగానే ఫస్ట్ చేసే పని అదే అనమాట. ముందు బయట వాకిలి ముందర కసువు కొట్టేసి ముగ్గు పెట్టేసుకుంటాను. ఆ తర్వాత ఇంట్లో ఇంకా కసువు చిమ్మేసుకొని బండలు కూడా తుడిచేసుకుంటున్నా. ఒక్కొక్క రోజు ఒక్కొక్కలాగా అవుతుంటుంది పని నాకు. ఒక్కో రోజు పిల్లల్ని స్కూల్కి పంపించిన తర్వాత క్లీన్ చేసుకొని దేవుడికి దీపరాజన అలా చేస్తుంటా. ఒక్కొక్క రోజు ముందే చేసుకోవడం అలా చేస్తుంటా. పిల్లలు ఈరోజు ఇంకా నిద్ర లేయలేదు. వాళ్ళు లేచేసరికి క్లీనింగ్ అంతా అయిపోయింది. ఈరోజు వంట ఎక్స్ట్రా చేసే పని లేదు, ఎందుకంటే వాళ్ళకి బాక్స్లోకి బ్రేక్ఫాస్ట్లోకి ఒకటే అనమాట. రాత్రి పెసరొట్టుకి నానేసాను, అదే బాక్స్కి తీసుకెళ్తారు, అదే తింటారు. కూరగాయలు ఏవి లేవు, అందుకే అలా చేస్తున్నాను. సండే కుదరలేదు వెళ్ళడానికి మార్కెట్కి, మండే రోజు కూడా కుదరలేదు. ఆ ఉన్న కూరగాయలే సండే అలాగే మండే అడ్జస్ట్ చేసుకున్నాను. బండలు తుడిచడం అయిపోయిన తర్వాత స్నానం చేసి వచ్చాను. ఇంకా దేవుడికున్న నిన్నటి పూలన్నీ తీసేసి దీపంతలు అవన్నీ క్లీన్ చేసేసుకొని చెట్టుకున్న పూలు అలాగే నిన్న జాజి పూలు అల్లి పెట్టుకున్నాను, అవన్నీ దేవుడికి పెట్టేసి ఇంకా పిల్లలు పూజ చేస్తా అన్నారు. అందుకే ఇంకా నేనైతే దీపం అయితే ఏం పెట్టలేదు. ఇంకా తర్వాత ఇంకా పెసరట్టుకి అయితే నానబెట్టా అని చెప్పాను కదా, అవి క్లీన్ చేసేసుకొని ఇంకా మిక్సీకి అయితే వేసేసుకోవాలి. కరెంట్ ఎప్పుడు ఉంటుందో ఎప్పుడు పోతుందో తెలియదు. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా ఇంకా మిక్సీకి వేసేస్తున్నాను. మామూలుగా అయితే పెసరట్టుకి నేను పచ్చిమిరపకాయలు అల్లము అలా వేస్తాను మిక్సీకి వేసేటప్పుడు. అవి ఏవి లేవు, ఉట్టిగానే వేస్తున్నా. ఎలా ఉంటుందో ఈరోజు పెసరట్టు చూడాలా, టేస్ట్ ఉంటుందా లేదా. ఇంకా పిల్లలు అయితే లేసారనమాట. ఇంకా పాప సైన్ పెట్టించుకోలేదు డైరీకి, ఇంకా వచ్చి డైరీకి సైన్ పెట్టించుకొని వాళ్ళు స్నానం చేసి ఇంకా రెడీ అయిపోతారనమాట. ఇంకా చట్నీకి ఏం చేయాలా అని ఆలోచిస్తూ ఉన్న బుడ్డలు అయితే వేపి పెట్టుకున్నాను. ఒక్కొక్కసారి ఇలా జరుగుతూ ఉంటుంది. ఇంకా ఏం చేయాలో ఆలోచించి ఆలోచించి ఇంకా ఒట్టి మిరపకాయలు, జీలకర్ర, చింతపండు కొద్దిగా ఆయిల్ వేసి వేపి పెట్టుకున్నాను. బుడ్డలు వేపాయని చెప్పా కదా, ఇంకా అవి మిక్సీ పట్టేసుకున్నాను. పెసరట్టు అయితే వేసేస్తున్నా. పిల్లలు స్నానాలు చేసి వచ్చి ఇంకా రెడీ అయ్యారనమాట. ఇంకా ఇవి వేపి పెట్టుకున్నా అని చెప్పా కదా, ఇంకా అవి వేసేసి మిక్సీ పట్టేసుకుంటున్నాను. ఎందుకో ఈరోజు సరిగ్గా దోశలు రాలేదు, పెన్నంకి గట్టిగా అతుక్కపోతున్నాయి. ఇంకా రెండు మూడు దోశలు వేసిన తర్వాత బాగానే వచ్చాయి. ఇంకా పాప స్నానం చేసి వచ్చిందని చెప్పా కదా, ఇంకా దీపరాజన అయితే చేసేసింది తనే. ఇంకా పిల్లలకి పెట్టిచ్చేస్తున్నాను, తినేస్తున్నారు. ఇంకా క్యారియర్ అయితే కట్టేస్తున్నాను, బాటిల్స్కి నీళ్ళు పట్టేశాను.
పచ్చడి కొంచెం కారంగా ఉందంట, కొంచెం బెల్లం వేసింటే బాగుండేది, మర్చిపోయాను, గుర్తులేదు అసలు. పాప తింటుంటే ఇంకా జడ వేస్తున్నాను, మధ్యలో లేసిపోయి ఇంకా దోశ తిప్పేసుకుంటున్నాను. అంటే టైం అయిపోతుంది, అందుకే ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకుంటున్నాను. ఇంకా ఒక జడనే వేసాను, ఇంకా రెండో జడ వేస్తున్నాను అనమాట. ఫాస్ట్గా అంటే పిల్లలకి తినడానికి వేసి ఇచ్చా, ఇంకా క్యారియర్లోకి అవ్వలేదు, అందుకే తొందర తొందరగా ఇంకా చేసేస్తున్నాను. దోశలు ఒకటే కదా వేసేది అన్నట్టుగా నిదానంగా ఉండేసరికి లేట్ అయిపోయింది. ఇంకా మొత్తానికైతే వేసాను, ఇంకా క్యారెట్ కట్టేశాను. ఇంకా వెళ్ళిపోతున్నారు స్కూల్కి, వదిలిపెట్టి రావాలి వాళ్ళని. వాళ్ళని వదిలిపెట్టి వచ్చిన తర్వాత ఇంకా కూరగాయలు అయితే తెచ్చుకున్నాను. ఇంటి దగ్గరికే బండి మీద ఒక అంకుల్ తీసుకొచ్చాడనమాట, రోజు వస్తారు. ఇంకా అంకుల్ దగ్గర తీసుకున్నాను బీరకాయలు, చిక్కుడుకాయలు, బెండకాయలు, పాలకూర, చుక్కకూర, సొరకాయ అలా తీసుకున్నాను. ఒక నాలుగు రోజుల కన్నా వచ్చేటట్టుగా తీసి పెట్టుకున్నాను. ఇంకా అవన్నీ ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని ఇంకా నేను కూడా దోశ వేసుకొని తినేస్తున్నాను. ఇంకా తిన్న తర్వాత మధ్యాహ్నంకి వంటకు చేసి పెట్టాలి. ఇంకా ఏం చేయాలని ఆలోచిస్తున్నాను. ఫస్ట్ అయితే బియ్యము పప్పు కడిగి పెట్టేసుకున్నా, చుక్కకూర తీసుకున్నా కదా, చుక్కకూర పప్పు చేద్దాం అనుకున్నా. ఇంకా పచ్చిమిరపకాయలు, ఆకుకూర అన్నీ కడిగి సన్నగా తరిగి పెట్టుకున్నా. ఉల్లిగడ్డలు లేవు అసలు, మర్చిపోయాను అనమాట. ఇంకా ఎల్లిపాయలు వేసాను, ఒక టమోటా కూడా వేసాను. ఇంకా చింతపండు అయితే ఏమీ వేసుకోలేదు, అన్నీ వేసేసి కుక్కర్ మూత పెట్టి విజిల్ పెట్టేసుకున్న. అన్నం కూడా స్టవ్ మీద పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా గ్యాస్ అరగంతా అట్లా ఒకసారి క్లీన్ చేసేసుకున్నాను. అన్నం అయితే ఉడికిపోయింది. ఇంకా అన్ గంజి వంచేసి అన్నంని ఒకసారి పొర్ల తిప్పి పొయ్యి మీద పెట్టేసుకున్న మగ్గడానికి. తర్వాత ఇంకా విజిల్ కూడా పోయింది కుక్కర్కి, తీసేసి పప్పు ఎనిపేసుకొని తాలింపు పెట్టేసుకుంటున్నాను. ఇదే అండి ఈరోజు వ్లాగ్. నచ్చింది లైక్ చేయండి వీడియోని, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో కలుద్దాం.